జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పిబత భాగవతం రసమాలయం శీర్షికన ముకుందమాల కులశేఖరాల వారు లోకానికి అనుగ్రహించినటువంటి అద్భుతమైనటువంటి రసమయమైనటువంటి విష్ణు కీర్తనం, కృష్ణ సంకీర్తనం అనేటటువంటి ముకుందమాలను మనం సేవించుకుంటూ ఉన్నాం. అందులో 12వ శ్లోకం, భవజలధిగతానాం భవజలధిగతానాం ద్వంద్వవాతాహతానాం సుతదుహితృకళత్రత్రాణభారార్దితానాం విషమ విషయతో ఏ మజ్జతాం అప్లవానాం భవతు శరణుమేకో విష్ణుపోతో నరాణాం. కులశేఖరాల వారు అంటున్నారు, చేతనలు అంటే మనం మన దయనీయమైనటువంటి డిప్లోరబుల్ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అంటే ఆయన చెప్తున్నాడు, జీవులు ఈ సంసారం అనేటటువంటి ఒక విషతుల్యమైనటువంటి సముద్రంలో తల మునకలవుతూ ఉంటారు. సారమే లేని సంసారమందు, సారమే లేని ఈ సంసారమందు సుఖానుభవాలలో ఎడతగని దుఃఖ పరంపరలలో ఆశిస్తూ, అనుసరిస్తూ, ఆచరిస్తూ, దానివల్ల వచ్చేటటువంటి సుఖాన్ని అనుభవిస్తూ, వచ్చే దుఃఖం కోసం దుఃఖాన్ని అనుభవిస్తూ, పరితపిస్తూ కొట్టుముట్టాడుతూ ఉంటారు. తమ భార్యా బిడ్డలు, బంధువులు, వాళ్ళ సంరక్షణటువంటి బాధ్యతల బరువు కింద నలిగిపోతూ ఉంటారు. ఈ సంసార సాగర ఘర్షణలో వారికి తీరం కనపడడం లేదు. సాగర మధ్యంలో సంసార సాగర నిమజ్జన ముఖ్యమానం అంటారు శంకర భగవత్పాదులు. ఈ బంధువులు, వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, బిడ్డలు, భార్యలు, భార్య బిడ్డలు, వాళ్ళ సంరక్షణ, వాళ్ళ బాగోగులు, వాళ్ళ చదువులు, వాళ్ళ మంచిడులు, వీటిలో పడి నలిగిపోతూ ఉంటారు. ఇటువంటి ఘర్షణలో మనం టెన్షన్ అంటుంటామే, ఈ సంసార సాగరం అనేటటువంటి ఘర్షణలో వాళ్ళకి తీరం కనపడ్డంలా, ఎప్పుడు తీరం చేరుతామో కూడా తెలియడంలే. ఇలాంటి చేతనులని సురక్షితంగా, ఇలా ఇబ్బంది లేకుండా క్షేమంగా సంసార సాగరాన్ని తరింపచేసి భగవంతుని సన్నిధానానికి చేర్చగలిగేటటువంటిది కేవలం ఒక బోట్ ఒకటి ఉన్నది, ఒక పడవ. దాని పేరు హరినావ. నావ అంటే పడవ కదండి, హరి అనేటటువంటి నావ మాత్రమే. ఆ నావ మాత్రమే జీవులకి ఈ లోకంలో ఉండే తాపత్రయాల్ని విముక్తి కలిగించి క్షేమమైనటువంటి తీరాన్ని చేరుస్తుంది అంటాడు. భవజలధి గతానాం ద్వంద్వవాతాహతానాం సుత దుహితృ, సుత కొడుకులు, దుహితృ కూతుళ్ళు, కళత్ర భార్య, ద్రాణ భారార్ధితానాం వాళ్ళ క్షేమం, వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ పరిరక్షణం. విషమ విషయతో ఏ మధ్యతామప్లవానాం భవతు శరణు మేకో విష్ణుపోతో నరాణాం. కాబట్టి ఆ భవజలలోంచి బయటపడాలి అంటే హరి అనేటటువంటి నావ ఒక పడవ ఉన్నది, ఆ పడవలో కూర్చుంటే మనం క్షేమంగా ఒడ్డుకు చేరుస్తాడు అంటాడు. అట్లాగే భవజలధి గత భవజలధి అగాధం దుస్తరం నిస్తరేయం కథమహమితి దేచేతో మాస్మగా కాతరత్వం సరసిజ దృశి దేవే తావకీ భక్తిరేకా నరకభిధి నిషణ్ణా తారయిష్యస్య వశ్యం. చూసారా ఎంత బాగా చెప్పాడు. రకరకాల దుఃఖానికి, భయానికి, సందేహానికి గురవుతున్నటువంటి మనసుకు కులశేఖరులు ధైర్యం చెప్తున్నారు. మనసా దిగులు పడవాకవే, ఎందుకే బెంగ పెట్టుకుంటావు? లోతైనటువంటి ప్రమాద భూయిష్టమైనటువంటి సంసార సాగరం తరించడము అనేటటువంటిది మానవ ప్రయత్నాల వల్ల సాధ్యం కాదు. దుర్బలమైనటువంటి మానవ ప్రయత్నాల ద్వారా ఎవడు బయటపడ్డవాడు లేడు. నరకాసురుడు లాంటి అసుర శక్తిని, అంటే రాక్షస శక్తిని తుదముట్టించినటువంటి పద్మపత్ర విశాలాక్షుడైనటువంటి ఆ భగవంతుని పట్ల, ఆ శ్రీమన్నారాయణ పట్ల తీవ్రమైన లోతైనటువంటి భక్తిభావం మాత్రమే ఈ భయంకరమైనటువంటి ఈ సంసార సాగర జలాలను రూఢిగా, గ్యారంటీగా దాటించగలిగేది అంటాడు ఆయన. ఆండాళమ్మ తన నాచియార్ తిరుమొళిలో, నాచియార్ తిరుమొళి అని ఆమె రాసింది. ఆమె 2 గ్రంథాలు రాసింది. తిరుప్పావై మనం చదువుతూ ఉంటాం. డిసెంబర్ 16వ తారీఖు మొదలుకొని జనవరి 14వ తారీఖు సంక్రాంతి పండుగ దాకా, భోగి పండుగ దాకా తిరుప్పావై ప్రవచనాలు వింటూ ఉంటాం మన కొండాపూర్ రామాలయంలో కూడా మనం. ఆమె రాసిన రెండో గ్రంథం నాచియార్ తిరుమొళి అని. ఆమె కూడా ఇదే మాట చెప్తుంది. తాను దుఃఖసాగరంలో నుంచి తరించాలి అంటే తీవ్రంగా అవస్థపడుతున్నప్పటికీ కూడా వైకుంఠనాథుడు అనేటటువంటి ఒక పడవ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అంటుంది ఆండాళమ్మ. అంత అద్భుతమైనటువంటిది. ఆ రకంగా భవజలధి అగాధం, అర్థం తేలికే, దుస్తరం నువ్వు దాటలేవు, విస్తరేయం చాలా కష్టమైనటువంటిది, కథమహిమితి చేతో మాస్మగా కాతరత్వం.
సరసిజ దృశి దేవే తావకీ భక్తి రేఖ నరకభిధి నిషణ్ణ తారయిష్యత్యవశ్యం. కులశేఖరాల వారి పాదపద్మాలకు దాసోహం. జై శ్రీరామ్.